మామూలుగా ఎల్ఎన్టీ కంపెనీ ఈ రోడ్డు నిర్మాణం చేస్తుంది. నిర్మాణం చేసి టోల్ వసూలు చేస్తుంది. ఓ 10 సంవత్సరాలు, 15 సంవత్సరాలు, 20 సంవత్సరాలు అగ్రిమెంట్ చేసుకుంటుంది.
టోల్ వసూలు చేస్తారు.
కానీ తెలంగాణలోని ఒక ప్రాంతంలో మట్టి రోడ్ వేసిర్రు. మట్టి రోడ్ వేసి తాత్కాలికంగా ఒక టోల్ గేట్ పెట్టి డబ్బులు వసూలు చేస్తున్నారట. మరి ఆ డబ్బులు వసూలు చేస్తున్నారు అని చెప్పి ఆ గ్రామ ప్రజలు పోయి ఆ ఎంఆర్ఓకు, వాళ్ళకు రెవెన్యూ అధికారులకు కంప్లైంట్ చేసినా కూడా వాళ్ళు పట్టించుకోలేదట. దీంతో అక్కడ ఉన్నటువంటి ఒక వ్యక్తి కోర్టును ఆశ్రయించిండు. దానికి సంబంధించినటువంటి వార్త ఒకసారి మీకు చెప్తాను. ఇగో ఇది ఆ టోల్ గేటు. ఇది లేచిందేమో తారు రోడ్డు కాదు, డాంబర్ రోడ్డు, మంచి రోడ్డు, సీసీ రోడ్డు ఏం కాదు, మట్టి రోడ్డు వేసిర్రు.
మట్టి రోడ్డు.
దీనికి ఒక గేటు పెట్టిర్రు. ఇక్కడ గుడిసె పోయేటోళ్ళందరినీ బైకులు వాళ్ళని వీళ్ళని ఆపి డబ్బులు వసూలు చేస్తున్నారు.
స్లిప్ కూడా ఇస్తారు రోడ్డు.
దాని ఇగో రిసిప్ట్ 100 రూపాయలట. రిసిప్ట్ నెంబర్ 4379, రూపాయలు 100. అంటే ఒక బండి ఒకసారి అటు పోయి పోతే 100, ఇటు వస్తే 100 అయింది. మరి అప్ అండ్ డౌన్ కా దేనికా తెలియదు. నిజంగా టోల్ గేట్ కంటే ఎక్కువ ఉంది డబ్బులు. నిజంగా టోల్ గేట్ కారు పోతేనేమో 100, 110 తీసుకుంటాడు. నేను ఓన్లీ బైక్కే 100నట.
అంటే ఈ ప్రాంతం బైక్లే ఉన్నట్టున్నాయి.
బైక్లే ఇగోదన వాగులో మట్టి రోడ్ వేసి అనధికారికంగా టోల్ వసూలు చేస్తున్నారట. వాగులోనే మట్టి రోడ్ వేసిర్రు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా టేకుమట్ల మండలం గర్మిల్లపల్లి, పెద్దపల్లి జిల్లా ముత్తారం మండలం ఓడేలు గ్రామాల మధ్య మానేరు వాగులో ముత్తారం మండలం ఓడేడుకు చెందిన కొంతమంది మట్టి రోడ్డు నిర్మించి రాకపోకలు సాగించే వాహనాల నుంచి టోల్ వసూలు చేస్తారు. రెండు ఊర్ల మధ్యలో ఒక వాగు పోవడానికి ఇసుక అది ఉంటే మట్టి పోసిర్రు. మట్టి పోసి రోజు వసూలు చేస్తున్నారట. రోజుకు సుమారు 600కు పైగా వాహనాలు పోతాయట ఇట్లకెళ్ళి. అంటే 600 వాహనాలు పోతే 80,000 నుంచి 1,00,000 రూపాయలు అక్రమార్కులు వసూలు చేస్తున్నారట. పొన్నం భిక్షపతి దీని గురించి హైకోర్టులో ఆశ్రయిస్తే అనుమతులు లేవని అక్రమ టోల్ వసూళ్లపై ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లినట్లు టేకుమట్ల తహసీల్దార్ విజయలక్ష్మి చెప్పారు. మరి ఆమెకు తెలుసు కదా, ఆ ఊరల్లో పోయి ఆమె కంప్లైంట్ చేసిర్రు.
ఇది ఆమె కోర్టు పోయేదాకా ఆమె రెవెన్యూ పరిధిలో ఏదైతే మండల రెవెన్యూ పరిధిలో జరుగుతున్న కార్యక్రమాలు ఏం జరుగుతున్నాయో చూసుకునే బాధ్యత ఆమె లేదా?
టోల్ వసూలు చేస్తుంటే కూడా ఆమెకు సోయి లేదు. పోయి ఆ ఊరల్లో కంప్లైంట్ చేసినా ఆమెకు సోయి లేదు. హైకోర్టుకు పోతే అప్పుడు నిద్రలోకి వెళ్ళి లేచింది ఆ ఎంఆర్ఓ.
ఆమె అప్పుడు స్పందిస్తుంది ఆమె.